ఈరోజు వీడియోలో మిక్స్డ్ వెజిటబుల్ ఉప్మా అండి. ఎంతో టేస్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. బాండీ పెట్టుకుని దానిలో కొద్దిగా నెయ్యి, తర్వాత రవ్వ వేసుకుని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసుకోవాలండి. శనగపప్పు, మినప్పప్పు, అలాగే ఆవాలు, కొద్దిగా జీడిపప్పు వేసుకుని పోపు మాడకుండా వేయించుకోవాలండి. ముందుగానే తరిగి ఉంచుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలి. ఇలా కొద్దిగా ఉల్లిపాయ వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొద్దిగా అల్లం వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగానే తరిగి ఉంచుకున్న కూరగాయ ముక్కల్ని ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలండి. అన్నీ ఒకసారి కలుపుకుని 2 నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత సన్నగా తరిగి ఉంచుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసి మరో 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు 1కి 3 గ్లాసులు చొప్పున నీళ్లు పోసుకోవాలండి. నేను పక్కన వేడి నీళ్ళు 1కి 3 చొప్పున తీసుకుని ఆల్రెడీ కాచి ఉంచుకున్న టైం కలిసి వస్తుందని. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేయాలి. నీళ్లు బాగా మరిగే వరకు ఉంచి ఇప్పుడు ముందుగా వేయించి ఉంచుకున్న రవ్వను కలుపుకుంటూ పోసుకోవాలండి. ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలి కొద్దిగా దగ్గర పడే వరకు. ఇప్పుడు సిమ్లో పెట్టి ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉంచాలి. రెడీ అయిపోయిందండి ఉప్మా. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఉప్మా రెడీ అయిపోయింది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. Thank you for watching.